భగవద్గీత అధ్యాయం ఎనిమిది. అక్షర బ్రహ్మ యోగం. ఈ అధ్యాయంలో శ్రీకృష్ణుడు జీవితం, మరణం, ఆత్మ, భగవంతుడు, చివరి క్షణంలో మనసు ఎలా ఉండాలి అనే అత్యంత ముఖ్యమైన విషయాలను అర్జునునికి వివరిస్తాడు. మన మరణ సమయ ఆలోచనే మన తదుపరి జన్మను నిర్ణయిస్తుందని ఈ అధ్యాయం స్పష్టంగా చెబుతుంది. బ్రహ్మం అంటే ఏమిటి? శ్రీకృష్ణుడు చెబుతాడు, బ్రహ్మం అంటే నశించని, శాశ్వతమైన, మారని పరమసత్యం. అది కాలానికి అతీతం, మరణానికి అతీతం. అదే భగవంతుని నిజ స్వరూపం. ఆత్మ యొక్క స్వభావం. మన శరీరం నశిస్తుంది కాని ఆత్మ ఎప్పటికీ నశించదు. ఆత్మకు పుట్టుక లేదు, మరణం లేదు. శరీరం మారుతుంది కాని ఆత్మ ప్రయాణం కొనసాగుతుంది. కర్మ అంటే ఏమిటి? మనము చేసే ప్రతి పని, మాటలు, ఆలోచనలు, చర్యలు అన్నీ కర్మలు. ఈ కర్మల ఫలితాలే మన ఆనందం, దుఃఖం, జన్మ, మరణాన్ని నిర్ణయిస్తాయి. భగవంతుడు ప్రతి జీవిలో ఉన్నాడు. శ్రీకృష్ణుడు చెబుతాడు, నేను ప్రతి జీవి హృదయంలో అంతర్యామిగా ఉన్నాను. ప్రాణశక్తిని నడిపేది నేనే. మన ఆలోచనలు, శక్తి, చైతన్యం అన్నీ ఆయన నుంచే వస్తాయి. మరణ సమయంలో ఆలోచన ప్రాముఖ్యత. ఈ అధ్యాయంలోని అత్యంత కీలకమైన సందేశం ఇదే. మనిషి మరణించే చివరి క్షణంలో ఏది గుర్తు చేసుకుంటాడో అదే స్థితిని అతను పొందుతాడు. జీవితమంతా ఏది ఎక్కువగా ఆలోచిస్తామో చివరి క్షణంలో కూడా అదే గుర్తుకొస్తుంది. భగవంతుని స్మరణ చేస్తే ఏమవుతుంది? మరణ సమయంలో పూర్తి భక్తితో భగవంతుని స్మరించిన వ్యక్తి భగవంతుని లోకాన్ని చేరుకుంటాడు. అతనికి మళ్లీ జన్మ ఉండదు. ఇదే మోక్షం. చివరి క్షణం ఒక్కసారిగా రాదు. శ్రీకృష్ణుడు చెబుతాడు, చివరి క్షణంలో భగవంతుని గుర్తు రావాలంటే జీవితమంతా ఆయన స్మరణ ఉండాలి. రోజూ భగవంతుని తలుచుకోకుండా చివరి క్షణంలో తలుచుకోవడం కష్టం. యోగ మార్గం. శ్రీకృష్ణుడు ఒక యోగి మార్గాన్ని వివరిస్తాడు. ఇంద్రియాలను నియంత్రించాలి, మనసును శాంతిగా ఉంచాలి, ప్రాణశక్తిని సమతుల్యం చేయాలి, భగవంతునిపై మనసు నిలిపాలి. ఇలా జీవించిన యోగి పరమపదాన్ని పొందుతాడు. మరణానంతర రెండు మార్గాలు. శ్రీకృష్ణుడు రెండు మార్గాలను చెబుతాడు. ప్రకాశ మార్గం, జ్ఞానం, భక్తి, సత్యంతో జీవించిన వారికి మోక్షానికి దారి. అంధకార మార్గం, కోరికలు, అజ్ఞానం, లోభంతో జీవించిన వారికి మళ్లీ జన్మకు దారి. జ్ఞాని ఈ రెండింటినీ తెలుసుకొని భక్తి మార్గాన్ని ఎంచుకుంటాడు.
భక్తి మార్గం అత్యుత్తమం. శ్రీకృష్ణుడు స్పష్టంగా చెబుతాడు, తపస్సు, యజ్ఞాలు, జ్ఞానం కన్నా భక్తి మార్గమే అత్యుత్తమం. ఎప్పుడూ నన్ను స్మరించే భక్తుడు అన్ని మార్గాల కన్నా పైకి చేరుకుంటాడు. శ్రీకృష్ణుని హామీ. ఈ అధ్యాయాంతంలో శ్రీకృష్ణుడు భరోసా ఇస్తాడు, నన్ను భక్తితో స్మరించేవాడు సంసార బంధనాల నుంచి విముక్తి పొందుతాడు. అతడు నన్నే చేరుకుంటాడు. ముగింపు. అధ్యాయం ఎనిమిది మనకు నేర్పేది ఇదే: జీవితం ఎలా గడుపుతామో మరణం అలా వస్తుంది. చివరి ఆలోచనే భవిష్యత్తును నిర్ణయిస్తుంది. కాబట్టి రోజూ భగవంతుని స్మరించాలి. అదే నిజమైన యోగం. భగవద్గీత అధ్యాయం ఎనిమిది. అక్షర బ్రహ్మ యోగం.